మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నలభై ఏళ్లుగా ఆదరించిన ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలను గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. శనివారం చిత్తూరులోని స్వగృహానికి విచ్చేసిన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఉమ్మడి పార్టీల నేతలు, జేఎంసీ అభిమానులు పెద్ద సంఖ్యలో కలిసి అభినందించారు. ప్రజల అభిమానంతోనే రాయలసీమలోనే అత్యధికంగా అరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందానని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. తిరుపతిలో ఇప్పటి వరకు చూడని అభివృద్ధిని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నేతృత్వంలో చేసి చూపిస్తామన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతి గొప్పతనాన్ని చాటి చెప్పేలా అభివృద్ధి పనులు చేపడతామన్నారు. ప్రజారాజ్యం, తెలుగుదేశం, వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా పద్నాలుగేళ్లు జిల్లా ప్రజలకు సేవ చేసే అదృష్టం కలిగిందన్నారు.
చూడండి.
చాలా మంచి నాకు మూడు సంవత్సరాలు
తీసుకోండి ఫోటో.
నీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బాగా మంచి మనిషి, దైవభక్తి కలిగింది. యేసు ప్రభు నమ్ముకున్నాడు. చేశాడు.
అమరా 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 మా మేరమ్మ కూర్చోండి.
లైట్ ఎంత లైట్ ఆఫ్ చేసాను.
వద్దు,
లేదు, లైట్ ఆఫ్ చేస్తాను.
రాదు.
బాయ్ నిలబడుకో వెంకటేష్ అన్న.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చిత్తూరు నియోజకవర్గానికి చిత్తూరు సొంత ఇంటికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ యువకులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యంగా యువత చాలా ఉత్సాహంతో అందరూ కూడా రావడం, ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కలవడం, వారిని నేను అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇక్కడ చిత్తూరు నుంచి తిరుపతికి పోవడం, తిరుపతి ఓటర్ మహాశయులు, నాయకులు, ప్రజలు ఆశీర్వదించారు. భగవంతుడి కృపతో తిరుపతి ప్రజల నియోజకవర్గ నాయకులు, ఓటర్ మహాశయుల అందరి అభిమానంతో అఖండ మెజారిటీ దాదాపు అరవై మూడు వేల ఓట్లు మెజారిటీతో గెలవడం జరిగింది. రాయలసీమలోనే ఏ ఎమ్మెల్యేకు రాని మెజారిటీ దాదాపు యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే అత్యధిక మెజారిటీ తిరుపతి ఎమ్మెల్యేగా తిరుపతి ప్రజలు ఆశీర్వదించారు. ఇదన్నిటికీ కారణం జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి దయతో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మోదీ గారి ఆశ ఆశయ ఆశీస్సులతో తిరుపతి అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అభ్యర్థిగా నియమ నమ్ముకొని నమ్మకం పెట్టి అభ్యర్థిగా నియమించారు, ఆయన నమ్మకాల్ని వమ్ము చేయకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా తిరుపతిలో అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, తిరుపతి పుణ్యక్షేత్రం, అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం తిరుపతి. తిరుపతి అభివృద్ధి జరగాలి, అది ఒక మహా పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రం అభివృద్ధి జరగాలనుకుంటే మనతో నాందిగా పలకాలి. అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వాసి ముఖ్యమంత్రిగా భగవంతుడి దయతో నాలుగోసారి అవడం జరిగింది. ఖచ్చితంగా కూడా అనుభవశాలి అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు అనుగుణాలతో తీసుకొని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్పిరిట్, ఆయన స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలన్నీ కూడా తిరుపతిలో రూపొందించి ఖచ్చితంగా ఆయన ఆశయ సాధనాలు సాధించేదానికి ఆయన పవన్ కళ్యాణ్లో సేవకుడిగా మేమొకరు తిరుపతి నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తూ, అంతేకాకుండా సుదీర్ఘంగా నలభై అరవై సంవత్సరాలుగా డెబ్బై సంవత్సరాలుగా తిరుపతిలో చిత్తూరులో ఉండడం జరిగింది. చిత్తూరు ప్రజలు కూడా మర్చిపోలేని విధంగా గత ముప్పై నలభై సంవత్సరాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాను, సేవ చేస్తున్నాను. తిరుపతితో పాటు జిల్లాలో అన్ని నియోజకవర్గాలు ఇటు ప్రజారాజ్యం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, అటు తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జిల్లా అధ్యక్షుడిగా, చిత్తూరు ఉమ్మడి జిల్లాల్లో మూడు పార్టీలలో జిల్లా అధ్యక్షుడిగా దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కొనసాగిన ఏకైక నాయకుడు ఆరణి శ్రీనివాసులు అనేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటాను. నేను అందుబాటులో గత నలభై సంవత్సరాలుగా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా నా వంతు అభివృద్ధికి కృషి చేసుకుంటూ, ప్రభుత్వంలో కాంట్రాక్టర్గా పనిచేసుకుంటూ, అందరికీ అందుబాటులో ఉంటూ, ప్రతి ఒక్క రోడ్డును కూడా రోడ్లు వేసుకుంటూ అక్కడక్కడ ప్రజలతో మమేకమై అందరి ఆశయాలతో పద్నాలుగు సంవత్సరాలు మూడు పార్టీలలో జిల్లా అధ్యక్షుడు కొనసాగారంటే ఇంతవరకు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక వ్యక్తి మూడు పార్టీలలో జిల్లా అధ్యక్షుడు కొనసాగిన వాళ్ళు ఎవరు లేరు. అందులో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండేవాళ్ళు ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు జిల్లా అను అధ్యక్షులుగా మూడు పార్టీల అనుభవం ఉన్న ఏకైక వ్యక్తిగా గుర్తించారు తిరుపతి ప్రజలు. అపూర్వ స్వాగతం పలికారు, మంచి మెజారిటీ ఇచ్చారు. ఎప్పుడు కూడా తిరుపతి ప్రజల్ని, చిత్తూరు జిల్లా ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను. ముఖ్యంగా జనసేన సైనికులు, వీర మహిళల్ని కూడా వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటా. జన సైనికులకు నా వంతు కృషి చేస్తా. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధయాలు ఆశ సాధనాల కోసం నేను కూడా వారితో కలిసి కృషి చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.